నమస్కారం, నేను మీ శౌర్య. అక్టోబర్ మాసంలో వచ్చే పండగలు, విశిష్టతల గురించి మాట్లాడుకుంటూ ఉన్నాం మనం. అలాగే ఈ రోజు ముఖ్యంగాను మనకి ఈ మాసంలో కాలాష్టమి వస్తుంది, కాలభైరవాష్టమి. ఇది చాలా ముఖ్యమైన పూజా విధానము. ఎందుకంటే కష్టాల్లో ఉన్న వాళ్ళకి, అలాగే అనేక ప్రమాదాల నుంచి తప్పించడానికి కూడా ఈ కాలభైరవాష్టమి ఉపయోగపడుతుంది, మంచి పరిహారాలు చేసుకుంటే అని పండితులు చెప్తూ ఉన్నారు. ఈవేళ మనతో పాటు KS Rao గారు ఉన్నారు, జ్యోతిష్య పండితులు, వాస్తుశాస్త్ర నిపుణులు. మరి దీని గురించి వివరించడానికి ఆయన అడిగి మరిన్ని విశేషాలు తెలుసుకుందాం. నమస్తే గురుగారు.
నమస్తే అమ్మా.
గురుగారు, కాలభైరవాష్టమి వస్తుంది. చాలా మందికి కూడా ఈ బండి డ్రైవింగ్ చేసినప్పుడు కానీ, ఏవైనా ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు కానీ, ఏదైనా అరిష్టం జరిగినప్పుడు గబుక్కున అందరికీ గుర్తొచ్చేది ఆ పరమశివుడు, కాలభైరవుడు గుర్తొస్తాడు.
కాలభైరవుడు.
మరి మీరేమంటారు, కాలభైరవాష్టమి విశిష్టత ఏంటి? ఈ నెలలో మనకి కాలభైరవాష్టమి ఎప్పుడు వస్తుంది? పూజా విధానం గురించి వివరించండి.
అదే మామూలుగా ఏంటంటే మనకి కాలభైరవ జయంతి అనేదేమో మార్గశిర మాసంలో డిసెంబర్లో వస్తుంది ఇంచుమించు. కాల అష్టమి అనేది ఇవి ప్రతి నెల వస్తాయి. అంటే మనకి సంకష్టార చతుర్థి అని ఇప్పుడు రాబోయే ఏదైతే చవితి అనేది ఉంటుందో ఆ చవితి నాడు మనం సంకష్టార చతుర్థి అనేది చేసుకుంటాం. అలాగే ఇదే ఏ మాసంలో అయినా సరే శుక్లపక్షంలో వచ్చే అష్టమిని మాస దుర్గాష్టమి అని చేసుకుంటాం. తర్వాత ఇదే నెలలో వచ్చే బహుళ అష్టమి అనేది ఏదైతే ఉంటుందో దాన్ని కాలభైరవ అష్టమిగా చేసుకుంటాం. ఇది కాక మళ్ళీ షష్ఠి రోజు వచ్చేది మళ్ళీ మనకి మాస స్కంద షష్ఠి అని కూడా ఉంది. అంటే ఇంచుమించుగా 4-5 రోజులు మనకి, అంటే మళ్ళీ ఏకాదశులు ఉన్నాయా, తర్వాత మరి త్రయోదశులు ఉన్నాయా ప్రదోష కాలానికి.
అవును,
అంటే ఇంచుమించు అందరి దేవుళ్ళని కూడా పూజిస్తాం ప్రతి నెలలో కూడా.
అవును,
హిందువులు పరమ పవిత్రంగా పూజించే దేవుళ్ళు ఎవరైతే ఉంటారో, లేదా భక్తిపూర్వకంగా పూజించే దేవతలు దేవుళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళందరినీ ఇలా ఏదో ఒక నెపంతో మనం పూజిస్తూ ఉంటాం.
అవును.
అయితే ఇక్కడ కాలభైరవుడు మరింత ముఖ్యం. ఎందుకని ముఖ్యం అంటే కనుక కాలాన్ని శాసించేవాడు కాలభైరవుడు. సో మనం ఏమిటంటే కాలానుగుణంగా కొన్ని మంచి పనులు చేస్తూ ఉంటాం, కొన్ని పిచ్చి పనులు చేస్తూ ఉంటాం, అధర్మ కార్యాలు కూడా చేస్తూ ఉంటాం. సో వీటింటి నుంచి రక్షించబడాలి అంటే కాలభైరవుడి యొక్క కృప మనందరికీ ఉండాలి. ఇప్పుడు మీరు ఏదైతే ఒక ప్రమాదం ఉంది, ఈ ఆకస్మిక మరణాలు కానీ ఆకస్మిక ప్రమాదాలు కానీ ఇవన్నీ తొలగాలి అంటే కనుక ఖచ్చితంగా కాలభైరవుడే ఉండాలి. అంటే మనకు మృత్యుంజయుడే పరమశివుడు అని చెప్తారు.
కాశీలో కూడా కాలభైరవుడిని ముందు దర్శించుకుని ఆయన పర్మిషన్ తీసుకుని శివుడిని అంటాం.
అంతేగా ఎందుకంటే కాశీని పరిపాలించేవాడే, తర్వాత అక్కడ స్థిర నివాసం ఏర్పరచుకున్నవాడే కాలభైరవుడు.
అంత విశిష్టత ఉంది.
అందులో ముఖ్యంగా కలియుగంలోకి వచ్చేప్పటికి కాలభైరవుడిని మనం ఎక్కువగా పూజించాలి. ఎందుకంటే ఇప్పుడున్న ప్రపంచమంతా కూడా అనేక రకాల పాపాలు మయం కాబట్టి ఆ పాపాల నుంచి ప్రక్షాళన చేయాలంటే ఖచ్చితంగా కాలభైరవుడు ఉండాలి.
అవును,
తర్వాత ముఖ్యంగా మనం కోరుకున్న, మీరు కోరుకున్న, లేదా మీరు అడిగిన విధంగా ఎప్పుడైనా సరే ఇలాంటి అపమృత్యు భయాలు తొలగాలన్నా, తర్వాత ఇలా ఆకస్మిక ప్రమాదాలు తొలగాలన్నా ఖచ్చితంగా కాలభైరవుడిని పూజించుకోవాలి. ఇవాళ రోజు మనం చూస్తున్నాం, పాపం చిన్న చిన్న పిల్లలకి వాళ్ళకేమో వాహనాలు ఇచ్చేయటం, వాళ్ళు ఏదో రకమైన ప్రమాదాలు పాలవటం, కొంతమందికి మృత్యువుల్లోకి వెళ్తే కొంతమందికి దీర్ఘ వైకల్యం రావటం, ఇవన్నీ కూడా చాలా బాధాకరమైన పరిస్థితులు.
అవును.
అవన్నీ కూడా మన కర్మఫలం బట్టి ఉంటాయి. సో మన కర్మ అనేది ఏదైతే అపకర్మ ఉందో ఆ అపకర్మని సవ్యమైన కర్మగా మార్చగలిగే దేవుడు ఎవరంటే కాలభైరవుడు.
అవును. కాలభైరవుడు.
సో అందుకని కాలభైరవుడిని మనం అందరం కూడా పూజించడం అనేది అనివార్యం. సరే, కాలభైరవ అష్టకం అందరూ వినే ఉంటారు, దేవరాజ సేవమాన పావనాది పంకజం అని చెప్పి అవన్నీ అందరూ వినే ఉంటారు.
అవును.
సో కాలభైరవ అష్టకం శంకరాచార్యులు గారు రచించి చాలా మంచి ఫలితం అనేది ఇస్తుంది. నిత్యం మీరు చదువుకోగలిగితే ఆ అష్టకం చదువుకోవటం అనేది ఒక పద్ధతి. తర్వాత కాలభైరవుడిని మనం విడిగా పూజించడం అనేది అంటే ఇందాక మనం చెప్పుకున్నట్టు ప్రతి మాసంలో వచ్చే బహుళాష్టమిని కాలభైరవుడిని పూజించుకోవచ్చు. ఎందుకంటే అష్టమి అనేది ఏదైతే ఉంటుందో మానవ జీవితంలో ఎదురయ్యే అష్ట కష్టాల నుంచి బయటపడగలిగే సామర్థ్యం ఈ దేవతలకు ఉంటుంది. అందుకని మనం ఖచ్చితంగా కొలిచి తీరాలి ఈ కాలభైరవుని.
అవును.
తర్వాత మనకి ఏదైనా సరే ప్రాణం పొయ్యాలి అన్నా ప్రాణం తీయాలన్నా లయకారుడు, లేదా మనకి జీవం పోసేవాడు, అన్నీ కూడా ఆయనే ఉన్నాడు.
పరమాత్ముడు.
కానీ ఇక్కడ మనకి ఈసారి వచ్చిన విశిష్టత ఏంటంటే చక్కగా సోమవారం నాడు వచ్చింది. అంటే శివుడికి ఏదైతే శివుడికి ఎంత మంచి రోజో ఆ రోజు మనకి 13వ తారీఖు రావటం అనేది వచ్చింది.
మరింత పవర్ఫుల్ గా ఉంటుంది. అవును.
తర్వాత ఇంకో విశిష్టత ఉంది. ఈ సోమవారం నాడు కనుక కాలభైరవుని పూజించుకోవటం అనేది పక్కన పెడితే, అంటే కాలభైరవుడు శివుడే కాలభైరవుడు అయినా కానీ కాలభైరవుని పూజించడానికి కొద్దిగా భయపడచ్చు. ఎందుకంటే ఈయన రూపం అనేది కొద్దిగా రుద్రం కాబట్టి ఒక చేతిలో పుర్రి ఉంటుంది, మరి సరే ఒక చేతిలో త్రిశూలం ఉంటుంది, కొద్దిగా భయానికంగా ఉంటుంది.
రుద్రంగా ఉంటుంది. కొంత భయానకంగా ఉంటుంది.
అందుకని కాలభైరవుని అమ్మో పూజించాలంటే కొద్దిగా భయం ఉంది.
శక్తివంతుడని.
ఏదో కాశీకి వెళ్ళిన వాళ్ళు ఏంటంటే ఆ వచ్చిన తీర్థయాత్ర అయిపోయాక కాలభైరవుని పూజించాలి కాబట్టి కుక్క మెడలో ఈ గారెలు వేసి అంతవరకే పరిమితం.
గారెల దండలు వేయడం అది చేస్తుంటారు.
కానీ నిత్యం పూజించడం అనేది అంటే కొద్దిగా తక్కువే.
అవును. అవును.
శివుణ్ణే ఆరాధిస్తారు ఎక్కువ మంది, శివరూపం శివుణ్ణే ఆరాధిస్తారు.
అవును. అవును.
కానీ ఇవాళ ఇంకో విశిష్టత ఉంది. పగలు మధ్యాహ్నం 12 దాకా ఆరుద్ర నక్షత్రం సోమవారంతో కలిసి వచ్చింది.
అంతా చాలా శక్తివంతమైన నక్షత్రం.
చాలా ఆరుద్ర నక్షత్రం అమిత ప్రీతికరమైనది శివుడికి. తర్వాత రెండోది ఏంటంటే ముఖ్యంగా ఈ సర్పదోషం ఉన్న వాళ్ళు, ఆరుద్ర ఆశ్లేష నక్షత్రాల్లో పుట్టిన వాళ్ళు ఈరోజు శివుడు పూజించడం అనేది చాలా విశిష్టం. సో ఒకవేళ మనకి కాలభైరవుడితో సంబంధం లేకుండా వెళ్ళి ఏదైనా సరే దేవాలయంలో కొద్దిగా కొన్ని కొన్ని చోట్ల మనమే స్వయంగా పూజ చేసుకునే లింగాలు ఉంటాయి.
అవును.
ఆ లింగాల మీద కొద్దిగా నువ్వులు కలిపిన నీళ్లు,
శివలింగం మీద నువ్వులు కలిపిన నీళ్ళు.
కొద్దిగా ఓం నమ శివాయ ఓం నమ శివాయ అని చెప్పి ఒక 11 సార్లు అని కొద్దిగా నువ్వులు కలిపి నీళ్లు పోసి వచ్చారనుకోండి, ఖచ్చితంగా అపమృత్యు భయాలు, ముఖ్యంగా శని వల్ల ఎవరైతే పీడితులు అయ్యారో అలా పీడింపబడుతున్న వాళ్ళ జాతకులు కూడా ఖచ్చితంగా పరిహరించబడతారు.
అష్టమ శని ఉన్న వాళ్ళు వీళ్ళు చాలా ముఖ్యమైన అంశం చెప్పారు.
అంతేగా అష్టమ శని, ఏళ్ళ శని, అర్ధాష్టమ శని, ఇలా 3 రకాల శనులతో బాధపడేవాళ్ళు, లేదా శని దశ వల్ల బాధపడేవాళ్ళు, అలా మొత్తం మీద శనితో పీడించబడే వాళ్ళకి కూడా ఉపశమనం లభిస్తుంది. సో పొద్దున్న చేయాలంటే ఆ పద్ధతిలో చేయటం.
అవును.
ఓం నమ శివాయ అందరికీ తేలిగ్గా తెలిసే మంత్రం.
అవును. <chuckles>
సో అందుకని చక్కగా ఆ రకంగా కూడా చేసుకోవచ్చు. లేదు మా వాళ్ళ ఇంట్లోనే ఒక శివలింగం ఉందనుకోండి, కొంతమంది ఇళ్లలో కూడా ఇవాళ రోజుల్లో శివలింగాలు పెట్టుకుంటున్నారు.
అవునవును. పెట్టుకుంటున్నారు.
అయితే ఈ శివలింగాలు ఇంట్లో పెట్టి పూజిద్దాం అనుకునే వాళ్ళు ఏంటంటే ఎప్పుడు కూడా నువ్వులు మాత్రం ఇంట్లో పెట్టుకుని నిల్వ ఉంచుకోకూడదు. నల్ల నువ్వులు, తెల్ల నువ్వులు అనేది ఓకే, నల్ల నువ్వులు మాత్రం నిల్వ ఉంచుకోకూడదు.
ఓకే.
సో మనం పూజ చేసుకునేంత వరకు బయట వాకిలి దగ్గరే పెట్టాలి. అదొక్కటి గమనిస్తే చాలు. మనం పూజ సమయానికి తెచ్చుకుని ఆ నీళ్లు పోసి ఆ నీళ్ళను మళ్ళీ ఎవరు ఒక్కటి చెట్ల దగ్గర వాటి దగ్గర పోసేస్తే చాలు.
పారబోయాలి.
ఆ రకంగా చేస్తే చాలు. ఇళ్లలో చేసుకుంటే మాత్రం ఈ
ఎందుకంటే అందరికీ సమయం ఉండదు, ఉద్యోగాలు ఇవన్నీ ఉంటాయి.
బయటికి వెళ్ళేందుకు పైగా కొంతమందికి ఆ రకమైన సౌలభ్యం ఉన్న గుళ్ళు ఉండకపోవచ్చు దగ్గరలో.
ఉండకపోవచ్చు. రైట్, మీరు అన్నది కరెక్టే.
సో అందుకని ఇల్లు చేసుకోవాలనుకుంటే మాత్రం ఇదొక్కటే సూచన. అంటే నల్ల నువ్వులు ఎప్పుడు కూడా అపకార్యాలకు, మనం సవ్యకార్యాలకు ఉపయోగించాం, అంటే ఈ తద్దినాలు పితృ కార్యక్రమాలకు ఉపయోగిస్తాం.
ఉపయోగిస్తాం. అవును.
అందుకని అలాంటివి ముందుగానే తెచ్చి మన ఇళ్లలో పెట్టుకోకూడదు.
హ్మ్.
సో ఇంటి వాకి బయట పెట్టుకోవాలి.
హ్మ్.
సో అందుకని అలా పెట్టుకుని చేసుకోవచ్చు, అదొక్కటే సూచన.
హ్మ్. హ్మ్.
తర్వాత వచ్చేప్పటికి సాయంకాలం వద్దాం.
హ్మ్.
సాయంకాలం వస్తే ఒకవేళ మరి ఈ నెల కొలవాలి కాలభైరవుడు.
అవును.
అప్పుడు కాలభైరవుడితే ఇందాక మనం పొద్దున్న చెప్పుకున్నాం, కాలభైరవ అష్టకం పొద్దున్న చేసే వాళ్ళకి నమశివాయ చాలు.
అష్టకం చదువుకొని. హ్మ్.
అదే మామూలుగా సాయంకాలంకి అయితే కాలభైరవ అష్టకం చదువుకుంటే చాలు.
హ్మ్.
అయితే మంత్రం ఉంటుంది, ఒక చిన్న మంత్రం తేలిగ్గా, అది కనుక జపించుకుంటే కనుక 108 సార్లు ఇలా ప్రతి అష్టమి నాడు పూజించక్కల్లా.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఏదైనా సరే ఒక 7 లేదా 8 శనివారాలు పూజిస్తే చాలు.
హ్మ్.
మధ్య మధ్యలో బ్రేక్ వచ్చినా పర్వాలేదు, లేకుండా అంటే శనివారాలు
అంటే అష్టమితో సంబంధం లేకుండా సాధారణ రోజుల్లో పూజించుకుంటే శనివారాలు.
అలా కూడా పూజించవచ్చు.
హ్మ్.
అలా పూజిస్తే సరిపోతుంది. అప్పుడు ఏంటంటే ఓం జూమ్ ఓం భం, ఓం హూం జూమ్ భం కాలభైరవ సకల సిద్ధి ప్రదాయ నమః.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఓం ఊం జూమ్ భం కాలభైరవ సకల సిద్ధి కరాయ నమః, లేదా సకల సిద్ధి ప్రదాయ నమః.
హ్మ్.
కరాయ నమః అన్నది అర్థం, ప్రదాయ నమః అన్న అదే అర్థం.
ప్రదాయ నమః అన్నారు.
సో బీజాక్షరాలు మాత్రం అవే
హ్మ్. ఎన్ని సార్లు?
108 సార్లు ఇలా ప్రతిరోజు చేయక్కల.
హ్మ్. హ్మ్.
ఇందాక చెప్పినట్టు 7 కానీ 8 కానీ సంఖ్య పెట్టుకుని ఆ రకంగా చేయటం. అయితే మరి కాలభైరవుడికి ఏం నివేదన చేయాలి?
హ్మ్.
సో కాలభైరవుడికి ఏదైనా నివేదన చేయాలి అంటే కనుక దొరికితే నల్ల ద్రాక్షలు కానీ నేరేడు పళ్ళు కానీ ఇవి చాలా మంచిది.
అది ముఖ్యం.
అలా పెట్టుకోవటం. మాకు ఇవి కూడా అందుబాటులో లేవు అనుకుంటే కనుక కొద్దిగా ఘాటైన పదార్థాలు, అంటే మనం వండే అన్నం ఉందనుకోండి, దాంట్లో కొద్దిగా మిరియం గింజలు లేదా కట్టు పొంగలి, ఇలా ఘాటైన పదార్థాలు నివేదన చేయాలి.
ఓకే.
ఆ రకంగా చేస్తే చాలు, ఇంతకంటే చేయాల్సిందేం లేదు.
మరి అంటే మనం కాలభైరవుడికి మనం అనుకున్నట్టుగా ముందుగా కాశీ నుంచి వచ్చినప్పుడు గారెల దండ వేస్తూ ఉంటాం.
అవును,
అలా గారెలు ఏమైనా నివేదన చేయొచ్చా?
అంటే గారెలు కూడా కొంతవరకు నివేదన చేసుకోవచ్చు. అయితే దాంట్లో కూడా మనం శాస్త్రానికి ఒక 2-3 మిరియం గింజలు సరిపోతుంది.
వేస్తే ఇంకా
లేదా అల్లం ఉంటుంది కదా, అల్లం గారెలు, మామూలు గారెల కంటే కూడా అల్లం గారెలు పెట్టినా కూడా ఇంకా మంచిది.
ఇంకా తృప్తి పడతాడు కాలభైరవుడు. ఆహా!
అది మనం ఏదైతే దసరా పండుగల్లో అల్లం గారెలు ఖచ్చితంగా పెడతాం ఏదో ఒక రోజు.
హ్మ్.
అలా అల్లం గారెలు కూడా ఘాటే కదా, అందుకని అలా పెట్టినా కూడా పర్వాలేదు.
హ్మ్. హుహు.
ఈ రెండు పద్ధతులు ఏది చేసినా కూడా ఖచ్చితంగా ఆయన యొక్క అనుగ్రహం మనకి లభిస్తుంది. అపమృత్యు భయాలు, అనారోగ్యాలు ఉంటాయి కొంతమందికి, ఇలాంటి భయాలన్నీ కూడా తొలుగుతాయి.
అవును.
సో ఖచ్చితంగా రోగోపశమనం, మరి ఆరోగ్య నివారణ అంటే అనారోగ్య నివారణ, తర్వాత మృత్యుంజయులు అవటం
హ్మ్. అవును. హ్మ్. స్త్రీలైనా, పురుషులైనా ఎవరైనా చదువుకోవచ్చు.
ఎవరైనా చేయొచ్చు.
హ్మ్. మరి దీపారాధనకి ఏ నూనె ఉపయోగిస్తే బావుంటుంది కాలభైరవాష్టమి?
ఎప్పుడైనా సరే ఈ కాలభైరవుడికి నువ్వుల నూనె మంచిది.
హ్మ్.
నువ్వుల నూనె చాలా మంచిది.
వత్తులెన్ని వేసుకోవాలంటారు?
అంటే వత్తులు వేయడానికి ఏంటంటే 8 వత్తులు వేస్తే ఇంకా మంచిది.
హ్మ్.
అంటే మీరు 2 కుందులు పెట్టి 8 వత్తులు అంటే అటు ఒకే దాంట్లో దీపంలో మీరు కుందులో 8 వత్తులు వేసినా పర్వాలేదు, లేదా 2 కుందులు పెట్టి అటు 4 ఇటు 4 పెట్టినా పర్వాలేదు.
అష్టమి కలిసొస్తది. హ్మ్.
మొత్తం మీద 8 అనేది ముఖ్యం.
హ్మ్.
మీరు ఎన్ని కుందులు పెట్టారనేది ముఖ్యం కాదు, బట్ 8 ఒత్తులు అనేది ముఖ్యం, నువ్వుల నూనె అనేది ముఖ్యం.
హ్మ్. హ్మ్. గురుగారు అంటే ఎలాగో మన కాలభైరవుడి గురించి వచ్చింది కాబట్టి ఒకే ఒక చివరి ప్రశ్న.
చెప్ప
మనం అంటే గోవులు అన్నప్పుడు నల్ల గోవులు, తెల్ల గోవులు అని మనం కపిల గోవులు ఇలా మనకి ఒక్కొక్క రంగు గోవుకి ఒక విశిష్టత ఉంటుంది.
కపిల వర్ణం అంటాం. రైట్,
మరి కాలభైరవుడికి ఈ గారెల దండలు అవి వేస్తూ ఉంటారు కదా! అప్పుడు ఏ రంగు కాలభైరవుడైనా పర్వాలేదా? నలుపు, తెలుపు, గోధుమ రంగు ఉంటూ ఉంటుంది. లేదంటే ఒక నలుపు రంగు ఉన్న కాలభైరవుడికి అది వేస్తే ఇంకా దాని పవర్ ఇంకా పెరుగుతుంది అంటారా?
ఖచ్చితంగా. అవును, మనకి ఏదైనా శాస్త్రం నల్ల కుక్కలు అనేది మొదట చెప్పారు.
అంటే కుక్కలంటే మనకి కాలభైరవుడే కాబట్టి స్వరూపం ఇంట్లో పెంచుకునేవి కూడా ఉంటూ ఉంటాయి. మరి ఏది చేస్తే బాగుంటుంది?
రైట్, అదే చెప్పాను. మామూలుగా అయితే మనకి దొరికినప్పుడు అయితే కనుక ఖచ్చితంగా నల్ల కుక్కలే శ్రేష్టం.
హ్మ్.
అలా దొరక్కపోతే గోధుమ రంగు కుక్కలను చెప్పారు.
హుహుహు.
సో ఈ రెండిట్లో తెల్ల కుక్కలకి చెప్పలేదు. సో ఫస్ట్ ప్రాధాన్యత అయితే కనుక నల్ల కుక్కలే, అలా దొరక్కపోతే గోధుమ రంగు కుక్కలు, లేదు తెలుపు మీద నల్ల చారలు ఉన్నా కొంతవరకు పర్వాలేదు.
హ్మ్. హ్మ్. ఓకే.
సో ఆ రకంగా మనం కుక్కలను ఆరాధించాలి.
అవును. అవును.
అంటే మనకి
కాలభైరవుడి రూపంలో అవి ఉన్నాయి కాబట్టి దాన్ని మనం మంచిది గురువుగారు.
అందుకని ఆరాధిస్తాం.
కాలభైరవాష్టమి చాలా ముఖ్యమైనది కూడా అందరికీను. ఎందుకంటే ప్రమాదాలు ఈ రోజుల్లో చాలా ఎక్కువ పెరిగిపోయాయి.
ఎక్కువ పెరిగిపోతుంది రోజు రోజుకి.
ప్రాణభయంతో ఉంటూ ఉన్నారు చాలా మంది కూడాను.
అవును అవును,
సో మీరు చెప్పినట్టుగా ఈ అష్టకం చదువుకుంటూ ఉండి దీపారాధన చేసుకుని మీరు అన్నట్టుగా నువ్వులు సమర్పిస్తే మంచి ఉపశమనం లభిస్తుంది.
తప్పకుండా ఉపశమనం లభిస్తుంది
ధన్యవాదాలు గురువుగారు.
ఖచ్చితంగా.